ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి 26 ఫీట్ వెడల్పు, 45 ఫీట్ల పొడుగు, south facing house plan. Ground floor మనకి డబుల్ బెడ్రూమ్, కార్ పార్క్ రావడం జరిగింది. ఇది మొత్తం వచ్చేసి 130 గజాలు వస్తుంది, 2.6 సెంట్లు వస్తుంది. అదేవిధంగా అంకణాలు గమనిస్తే కనుక 16.2 అంకణాలు వస్తుంది. ఇది మొత్తం మనకి ల్యాండ్ ఏరియా వచ్చేసి 1170 స్క్వేర్ ఫీట్ జరుగుతుంది. మన సెట్ బ్యాక్లు పోగా 967 స్క్వేర్ ఫీట్లోనే హౌస్ ప్లాన్ చేయడం జరిగింది. కాస్ట్ వచ్చేసి 18 నుంచి 20 లక్షల వరకు అయ్యే అవకాశం ఉంది. ఇది వచ్చేసి మనకి ఒకసారి హౌస్ ప్లాన్ చూడండి ఏ విధంగా ఉన్నదో. మరొక హౌస్ ప్లాన్ చూద్దాం. ఇది వచ్చేసి మనకి 25 53 ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ప్లాన్. ఇది వచ్చేసి మొత్తం మనకి 147 గజాలు వస్తుంది, లేదా 3 సెంట్లు అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా అంకణాలు గమనిస్తే 18 అంకణాలు వస్తుంది. ఇది మొత్తం మనకి ల్యాండ్ ఏరియా వచ్చేసి 1375 స్క్వేర్ ఫీట్ జరుగుతుంది. మన సెట్ బ్యాక్లు పోగా 1071 స్క్వేర్ ఫీట్ లోనే హౌస్ ప్లాన్ చేయడం జరిగింది. కాస్ట్ వచ్చేసి 20 నుంచి 22 లక్షల వరకు అయ్యే అవకాశం ఉంది. హాయ్ అండి, హాయ్. ఒకసారి హౌస్ ప్లాన్ చూడండి. మరొక హౌస్ ప్లాన్ చూద్దాం. మీకు ఇంకా ప్రొఫెషనల్గా హౌస్ ప్లాన్స్ కావాలంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. మన యూట్యూబ్లో అబౌట్ సెక్షన్లో మన ఫోన్ నెంబర్ ఉంటుంది, అక్కడ నుంచి మీరు మాకు డయల్ చేయొచ్చు. ఇది వచ్చేసి మనకి 1565 ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ప్లాన్. ఇది మొత్తం వచ్చేసి 108 గజాలు వస్తుంది. సెంటు గమనిస్తే 2.2 సెంట్లు వస్తుంది. అదేవిధంగా అంకణాలు గమనిస్తే కనుక 13.5 అంకణాలు వస్తుంది. ఇది మొత్తం మనకి ల్యాండ్ ఏరియా వచ్చేసి 975 స్క్వేర్ ఫీట్ జరుగుతుంది. మనం ఇక్కడ సెట్ బ్యాక్ తీసేయలేదు, ఎడ్జీ ప్లేస్కి ప్లాన్ చేయడం జరిగింది. కాస్ట్ వచ్చేసి 18 నుంచి 20 లక్షల వరకు అయ్యే అవకాశం ఉంది. సరే, హౌస్ ప్లాన్ చూడండి ఏ విధంగా వచ్చిందో. ఇది మరొక హౌస్ ప్లాన్. ఇది వచ్చేసి 2633 ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ప్లాన్. ఇది కూడా డబుల్ బెడ్రూమ్ అయితే రావడం జరిగింది. ఇది వచ్చేసి మొత్తం మనకి 95 గజాలు వస్తుంది. సెంటు గమనిస్తే 1.9 సెంట్లు వస్తుంది. అదేవిధంగా అంకణాలు గమనిస్తే కనుక 11.9 అంకణాలు వస్తుంది. ఇది మొత్తం మనకి ల్యాండ్ ఏరియా వచ్చేసి 858 స్క్వేర్ ఫీట్ జరుగుతుంది. మనం ఇక్కడ సెట్ బ్యాక్ తీసేయలేదు, ఎడ్జీ ప్లేస్ గా ప్లాన్ చేయడం జరిగింది. సేమ్ కాస్ట్ వచ్చేసి మనకి 16 నుంచి 18 లక్షల వరకు అయ్యే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఈ 4 హౌస్ ప్లాన్లో మీకు ఏ హౌస్ ప్లాన్ బాగా నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీకు అతి తక్కువ ధరకి హౌస్ ప్లాన్స్ వెలివేషన్స్ కోసం మమ్మల్ని సంప్రదించవచ్చు.
మరొక లైవ్లో మరొక 4 హౌస్ ప్లాన్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.